Sowjanya గారు, మేడం, వైసీపీ అధికార ప్రతినిధి లక్ష్మణరావు గారు అంటుంది ఏంటి అంటే, అసెంబ్లీలో మీరు భజన చేయించుకుంటున్నారంట ఒకటి. దాని తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయనకి భయపడిపోయి ఆ విధంగా చేస్తున్నారంట, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా. సో దీనిపైన మీ రియాక్షన్ ఏంటండి?
ప్రసాద్ గారు, మీకు ప్యానల్ ఉన్న సభ్యులకి అలాగే aadhan వీక్షకులందరికీ కూడా నా నమస్కారాలండి.
నమస్కారం మేడం.
లక్ష్మణరావు గారికి అంటే వైసీపీ తీర్థం పుచ్చుకోగానే మైండ్ అసలు ఆటోమేటిక్ గా ఏదో అంటారు కదా, ఆ టైప్ లో మారిపోయినట్టుంది. ఏంటి మరి అంటే ఆయన అలా మాట్లాడటం విచిత్రంగా ఉంది. అఫ్ కోర్స్ అంటే భయపడ్డాలు భయపెట్టాలి ఇవన్నీ ఏంటో విచిత్రంగా ఉన్నాయి మాటలు. ఎందుకంటే ప్రజలే అసలు ప్రతిపక్ష కూడా ఇవ్వలేము మీకు, ఇవ్వము అని చెప్పని చీకొట్టి పక్కన పెడితే, ఈ రోజు మాకు ప్రతిపక్ష హోదా కావాలి, మేము ప్రతిపక్ష హోదాతో ఉంటేనే మేము సమస్యల మీద మాట్లాడగలం, లేదంటే బయట ప్రెస్ మీట్లు పెట్టుకుంటాము అనుకున్నప్పుడు ఇన్నాళ్ళు లేని కనీసం ప్రెస్ని ఫేస్ చేయలేని, ఒక విలేకరిని ఫేస్ చేయలేని గత ముఖ్యమంత్రి గారు ఈ రోజు ప్రెస్ మీట్ పెడతానని చెప్పి అంటున్నారు. ఎస్, అఫ్ కోర్స్ అది వాళ్ళ పార్టీ అభిప్రాయం, వాళ్ళు ఏదన్నా చేసుకోవచ్చు. కానీ ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఒక ముఖ్యమైన బాధ్యత ఏంటి అంటే అసెంబ్లీ సెషన్సే అటెండ్ అవ్వాలి. అది కూడా ఆ మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా వీళ్ళు అసలు ఎలా ఎమ్మెల్యేలు అవుతున్నారో లేకపోతే గతంలో ముఖ్యమంత్రి ఎలా పనిచేశారు అనేది అర్థం కావట్లా. మినిమం బాధ్యత కదా, మినిమం బాధ్యత అది కూడా చేయలేని పరిస్థితి. నిజంగా మీరు ప్రతిపక్ష హోదా రాష్ట్రం మొత్తం సమస్యలు మాట్లాడదలుచుకున్నప్పుడు మీకు ఒక రండి వచ్చి మాట్లాడండి. నిజంగా అక్కడ బదిలీలే జరుగుతున్నాయో లేకపోతే ఇంకా ఇంకా ఏమైనా జరుగుతున్నాయో మీరు వచ్చి మాట్లాడి అది చెప్పండి బయటికి, మాకేం ఇబ్బంది లేదు, మీరు రమ్మనే అడుగుతున్నాం. కానీ అది కాకుండా కేవలం కుట్రపూరితమైన చర్య, విషం చిమ్మాలని, కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మాలని జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు. ఆ రోజు 2014 అప్పుడు కూడా అతను అసెంబ్లీకి ఎగ్గొట్టే పాదయాత్రలు మొదలు పెట్టాడు, అదే విషం చిమ్ముతా మొదలు పెట్టాడు. మళ్ళా ఇప్పుడు మళ్ళా అధికారం పోగానే మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏంటంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, నేను ప్రజా సమస్యలపై గలమెత్తుదామంటే నాకు అవకాశం లేకుండా చేశారు, కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఇలా ఇలా చేస్తుంది అని ఒక నెగిటివిటీ జనాల్లో క్రియేట్ చేయడం కోసం అని చెప్పని జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆడుతున్న నాటకాలు ఇవన్నీ. నేను నిజంగా ప్రజా సమస్యల మీద, నిజంగా ప్రజా సమస్యల కోసం కనుక పనిచేసినట్టయితే ప్రజలు ఆ మ్యాండేట్ ఇచ్చేవారు కాదు ఖచ్చితంగా. కానీ గత 5 సంవత్సరాల్లో నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పాను, కేవలం బట్టలు నొక్కుకొని కూర్చుంటే అది కూడా పూర్తి స్థాయిగా కాకుండా చేసిన పరిస్థితికే ప్రజలు చీకొట్టారు. ఇది కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇచ్చిన మ్యాండేట్ ఎలా ఉంది, మ్యాండేట్ పక్కన పెడితే ఒక్కొక్కరికి వచ్చిన మెజారిటీస్ ఎలా ఉన్నాయి. సో ఇవన్నీ ఆలోచిస్తే ప్రజలు ఏ రకంగా వైఎస్ఆర్సీపీని అలానే జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టారని తెలుస్తా ఉంది. కానీ ఇక్కడ వీళ్ళు కొత్త నాటకం ఏంటంటే ఆల్రెడీ అయిపోయిన నాటకాలన్నీ అయిపోయినాయి, కొత్తగా ఏం చేయాలో తెలియదు. సో ప్రెస్ ని ఫేస్ చేయడం పూర్తిగా రాదు, ఎందుకంటే పాపం ఆయన ఫ్లో పోతా ఉంటది. ఏదైనా కొంచెం డిస్టర్బెన్స్ వచ్చి ఏదన్నా ఒక విలేకరు ఏదైనా అడిగితే మాత్రం ఆయన ఫ్లో పోతా ఉంటది. సో ఆయన ఫేస్ చేయలేడు. అంటే సహజంగా కొంతమంది
లేదులేండి, మేడం లేదులేండి, మరి మీరు అంత తేలిగ్గా తీసిపారేయమాకండిలెండి. ఆయన చాలా మొండిగా ఎప్పటి నుంచో పోరాటాలు చేశారు.
2014లో ఆయన 14 నుంచి 19 వరకు ఎలా మాట్లాడాడో, ఎలా తిరిగాడో, తర్వాత 2019 అధికారం వచ్చిన తర్వాత ఆయన ఎలా మాట్లాడాడు, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టాడో, ఎంతమంది విలేకరులు ఫేస్ చేశాడు, అది తర్వాత ఇప్పుడు ఈ నెలన్నరలో ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టారో ఎన్ని అందరికీ తెలిసిన విషయాలే. నేను అది కాదంట. ఇక్కడ ఏంటంటే కేవలం కూటమి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలి, కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకురావాలి. లేదంటే అసలు ఈ నెలన్నర కూడా కాలేదు, అప్పుడే అసలు రాష్ట్రపతి పాలన రావాలని అన్నారంటేనే అక్కడ ఎలాంటి కుట్ర జరుగుతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే ఈ రోజు హోంమంత్రి గారు రిలీజ్ చేశారు, జరిగిన 4 రాజకీయ హత్యల్లో 3 టీడీపీ వాళ్ళు చనిపోయారు అని చెప్పారు. అంటే ఇక్కడ ఎంతసేపు నా కార్యకర్తలు నా ఇది తప్పితే ఎక్కడ ఈ ప్రెస్ మీట్ లో కూడా ఆయన ప్రజా సమస్యల గురించి మాట్లాడారు. కేవలం కుట్రపూరితంగా టీడీపీ మీద నెపం నెట్టే క్రమంలో, అలాగే కూటమి ప్రభుత్వం మీద నెపం నెట్టే క్రమంలోనే ఈయన పనిచేస్తున్నాడు తప్పితే బయటకు వచ్చి పనిచేస్తున్నాడు. ఎక్కడా కూడా ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి ఆయనకు అసలు అవగాహన కూడా లేదు పూర్తిగా. ఎందుకంటే ఆయన ఒక మరబొమ్మలు ఆడాడు, ఆ రోజు సలహాదారులు ఎవరైతే ఉన్నారో ఆ సలహాదారులు చెప్పినట్టుగా చేశాడు తప్పితే ఎక్కడా కూడా అతనికి స్వతహాగా ఆలోచించే పరిస్థితి కానీ స్వతహాగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి కానీ అక్కడ మనకు కనిపించలేదు. అది పక్కన పెడితే ఈ అంటే ఇంకా నెక్స్ట్ 29 టార్గెట్ కాబట్టి ఆ 29 నుంచి ఇప్పటి నుంచి ఆయన రూట్ క్లియర్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఆయన నిజంగా అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యల మీద మాట్లాడితే ఎవరైనా హర్షిస్తారు. మేము కూడా కోరుకుంటుంది అదే, ప్రతిపక్ష హోదా ఉంటేనే మేము చేస్తాము అనేది అసలు అది కరెక్ట్ పద్ధతి కాదు. రావాలి,
అదే కొంత వింతగా ఉంది. అదే కొంత వింతగా ఉంది.
ప్రతి ఒక్కరు తీసుకోవాలండి. షర్మిల అన్న మాట ఏంటి, మన స్కూల్కి రాకపోతే అటెండెన్స్ సరిగ్గా లేకపోతే ఎగ్జామ్ కూడా రాయనివ్వరు యాక్చువల్ గా స్కూల్ సిస్టమ్స్ ప్రకారం.
అవును.
అలాంటి అసెంబ్లీ సెషన్స్ ఇన్ని ఉంటాయి, ఇన్ని సెక్షన్స్ కి ఇన్ని ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అనేది ఖచ్చితంగా ఒక రూల్ పెట్టాలండి.
అవును.
ఇప్పుడు ఈరోజు హైకోర్టుకి వెళ్తే మాత్రం, లేదా ఎక్కడికి వెళ్తే మాత్రం హైకోర్టు ఏమైనా చూస్తా అండి అసెంబ్లీ మీద కట్టడి చేస్తుందా? అది తెలీదా? జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటే కదా, మీకు 23 ఉన్నాయి ఇంకో 5 పోతే మీకు ప్రతిపక్షం కూడా ఉండదని చెప్పని ఆయన నోటమ్మటే అన్న మాట కాదా అది? ఈ రోజు ప్రత్యేకంగా అంటే ప్రభుత్వం మారగానే చట్టాలు మారిపోతాయా, లేదా ఆలోచన విధానాలు మారిపోతాయా?
అవును.
ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి అన్ని తెలుసు. కాకపోతే ఇక్కడ కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మాలి, ఇది ఒక కుట్రగా చేయాలి, జనాలకి ఒక నెగిటివిటీ తీసుకెళ్ళాలి, ఇదొక్కటే టార్గెట్ గా పెట్టుకున్నారు తప్పితే అతనికి ప్రజా సమస్యల మీద కానీ ప్రజల మీద కానీ ఎటువంటి ప్రేమ లేదు, లేకపోతే రాష్ట్రాన్ని బాగు చేయాలన్న ఆలోచన లేదు. నిజంగా రాష్ట్రాన్ని బాగు చేయాలంటే అతనికి ఉన్న అవకాశాలకి, అతనికి ఇచ్చిన మ్యాండేట్ కి ఎంతో చక్కగా చేసుకునే పరిస్థితి ఉండేది. ఈ రోజు మరి అది లేదు కాబట్టి ఏ రకంగా తీసుకొచ్చి పక్కన పెట్టారు అనేది అందరికీ తెలిసిన విషయమే.
అవును.
ఇక్కడ ఒకటే Janasena party అలాగే కూటమి తరపున చెప్తున్నాము, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కుట్రపూరిత ఆలోచన చేస్తున్నాడు, విషం చిమ్ముతున్నాడు తప్పితే.
Right madam.
సంపత్ రాజు గారు, గుడ్ మార్నింగ్ అండి.
సార్ నమస్తే అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి అడుగు పెడతారా పెట్టరా ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అనేది ఈరోజు టాపిక్. సో ఇప్పుడు లక్ష్మణరావు గారు చెప్పేది ఏంటి అంటే, భయపడిపోయి జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయపడిపోయి మీరు ఆ అవకాశం ఇవ్వట్లేదు అని చెప్పేసి ఆయన అంటున్నారు. దీనిపైన మీ రియాక్షన్?
సార్ అందరికీ నమస్కారం. ప్యానల్లో ఉన్నటువంటి సభ్యులందరికీ, తోటి మిత్రులకి, అదేవిధంగా వీక్షకులందరికీ కూడా నమస్కారం.
నమస్కారం సార్.
ఇక్కడ ఒక విషయం అండి, లక్ష్మణరావు గారు మర్చిపోయినట్టున్నారు. ఆయన వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్పారు, మేము జంతువులు సింగిల్గా వస్తాం, మేము నర్రపు రాక్షసులు ఒంటరిగా వస్తాం అన్నట్టు గతంలో మాట్లాడింది వాళ్ళు. వాళ్ళని చూస్తే ఎవరికైనా భయం ఉంటుందండి, సహజం. అయితే ఇక్కడ ఒక కోణం మనం ముందుగా తీసుకోవాలండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏదైతే ఉన్నాడో అతని గురించి ఒక్క మాట కానీ మనం కానీ తీసుకున్నట్లయితే, అతనికి ఏదైతే ఉందో కుర్చీ కాంక్ష ఎక్కువ అనమాట. అతనికి ఆ కుర్చీ కాంక్ష వల్ల ఏం చేశాడంటే, వాళ్ళ తండ్రి చనిపోయినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాడు. ఆ ముఖ్యమంత్రి కావాలనుకున్నప్పుడు కాలేదు. మా నాయన చనిపోయాడు, రాష్ట్రం అంతా తిరిగాడు, నన్ను ముఖ్యమంత్రి చేయమని ప్రజలను అడిగాడు. ప్రజలు ఆనాడు పరిస్థితుల్లో 2014-19 ఇతని పట్టం కట్టకుండా తెలుగుదేశం పార్టీ అయితే ఏదో రాష్ట్రం విడిపోయింది కాబట్టి ఏదైనా అనుభవజ్ఞుడు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఆనాడు ఓటేయడం జరిగింది. ఆనాటి నుంచి ప్రజల మీద ఒక విధమైన కక్ష పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎటువంటి పరిస్థితుల్లో వీళ్ళ మీద నేను వాళ్ళ ప్రజల మీద కక్ష ఇంకెవరి మీద లేదండి, ప్రజల మీద కక్ష, ప్రజల కోసం ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద కక్ష. ప్రజలు ఆ రోజు ముఖ్యమంత్రిని చేయలేదని వాళ్ళ మీద కక్ష కట్టుకున్నాడు. దాని తర్వాత ముఖ్యమంత్రిని చేశారు. ముఖ్యమంత్రిని చేసిన తర్వాత ప్రజల్ని హింసించడం మొదలుపెట్టాడు. ప్రజల్ని ఏం చేశాడు, 3 తార్జాలు ఎత్తేసాడు, లేకపోతే పోలవరం ఎత్తేసాడు, లేకపోతే చీప్ లిక్కర్ పెట్టి అది దాగి చచ్చిపోమన్నాడు. ఈ విధమైన వాతావరణంలో ఉద్యోగస్తుల్ని, నిరుద్యోగుల్ని, రైతుల్ని అందరినీ చంపే ప్రక్రియ స్టార్ట్ చేశాడు జనం మీద. దాని తర్వాత ఇది జనం అందరూ తెలుసుకొని ఎప్పుడు ఈయన విధంగా మ్యాండేట్ 50,000, 60,000, 70,000 మెజార్టీలు ఈ విధంగా ఇచ్చి దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని నీట్గా తుడిచి పక్కన పెట్టారు. అయితే ఈ ప్రక్రియలో భాగంగా ప్రజల కోసం ఎవరైతే పోరాడుతున్నారో, చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ ఎవరైతే పోరాడుతున్నారో వీళ్ళందరి మీద మళ్ళీ కక్షపూరితం. ఏంటంటే మీరు ప్రజల కోసం చేయకూడదు, ప్రజలు నేను ఇబ్బంది పెడుతున్నాను, మళ్ళీ మీరు ప్రజల పక్షాన్ని ఎందుకు పోరాడతారనే పరిస్థితుల్లో ఆయన ఈ విధంగా ప్రజల మీద కక్ష స్టార్ట్ చేశాడు. దాని తర్వాత ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత 50 రోజులు కూడా కాలేదండి, 50 రోజులు కూడా కాలే. ఈయన ఏదో దొంగ లెక్కలు కాకి లెక్కలు చెప్తా ఉన్నాడు. 36 మందిని చంపేశారు, 500 మంది మీద కేసు పెట్టారు. విచారించి నువ్వు పోయి 36 మందిని విచారిస్తే అది నిజాలు బయటకు వస్తాయి కదా. ఏదో ఒక్క వ్యక్తి నీ సొంత పార్టీ వాళ్ళు ఏదో వ్యక్తిగత కక్షలతో చచ్చిపోతే దానికి రాజకీయ కక్ష పూంచి దాన్ని గందరగోళం చేసి మళ్ళీ ఢిల్లీలో ఏదైతే ఏపీకి ఒక బ్రాండ్ ఇమేజ్ తీసుకొస్తున్న ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో దాన్ని బద్నాం చేయాలి అనే ప్రక్రియ అక్కడ స్టార్ట్ చేశాడు. ఏదైతే రాజ్యసభలో ఏదైతే సభ్యులు లేరో తెలుగుదేశానికి జనసేనకి సభ్యులు లేకపోతే అక్కడ మళ్ళీ బ్రాండ్ ఇమేజ్ దెబ్బ కొట్టే ప్రక్రియ చేస్తున్నాడు. ఇదంతా రాష్ట్ర ప్రజల మీద ఉన్నటువంటి అతని కక్ష. అది పక్కన పెడతాం సార్. అసెంబ్లీకి నిన్ను పంపించారు, ప్రజలు పంపించారు, నువ్వు ప్రజల పక్షాన్ని పోరాడు. గతంలో వెంకయ్యనాయుడు గారు ఉన్నారండి. ఆనాడు బీజేపీకి ముగ్గురు నలుగురు సభ్యులు ఉంటే ఆనాడు అసెంబ్లీ టైగర్ అని పేరు తెచ్చుకున్నాడు వెంకయ్యనాయుడు గారు. జైపాల్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సంఖ్యాబలం చూడలేదు. వాళ్ళకి ఇచ్చిన టైంలో రాష్ట్రానికి ఏ విధంగా మాట్లాడాలి, రాష్ట్రానికి మనం ఏ విధంగా ఉపయోగపడగలుగుతాం, మనం ప్రజల పాలక పక్షాన్ని ప్రజల పక్షంగా మన గొంతుక ఏ విధంగా వినిపిస్తాం అనే ప్రక్రియలో భాగంగా అసెంబ్లీని వేదికగా ఎవరైనా వాడుకుంటారు. ఎవరో జంతువులో లేకపోతే ఇంకోరో కాదు, మనిషినేవాడు ఎవడైనా కూడా చట్టసభలో పోతే అది వాడుకుంటాడు. అది రాని వాడు ఆయన ఏముంది? నిజంగా ఆయన అంత చిత్తశుద్ధి ఉంటే నీకు ఈ రోజు ఇన్ని జరుగుతా ఉన్నాయి, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడాల్సిన సందర్భంలో మాట్లాడక వెకిలి నవ్వులు నవ్వుకుంటూ సునకానందాన్ని పొందుతూ ఆనాడు అబ్దుల్ సలీం కుటుంబ సభ్యులు మొత్తం చనిపోతే నువ్వేం నవ్వుకుంటున్నావు? ఈ రోజు వచ్చేసి ఎవడో ఒక రషీద్ చనిపోతే నువ్వు మాట్లాడుతున్నావు. ఆనాడు దళితులు ఎంతమందిని చంపావు? ఈ రోజు అవి ఏం మాట్లాడకుండా ఏం విచారకుండా ఈ రోజు అసెంబ్లీలో ఏం మాట్లాడతావు? నీ మీద ఒక్కొక్క శ్వేతపత్రం వస్తా ఉంది. రేపో ఎల్లుండి నిన్ను కూడా లోపలేసే ప్రక్రియ స్టార్ట్ అవుతా ఉంది. నీ సభ్యులు నీతో ఉండే పరిస్థితి లేరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సంపత్ రాజు గారు,
కాబట్టి అసెంబ్లీకి వచ్చి ఆయన మాట్లాడేదానికి ఏ టాపిక్ లేదు. అసెంబ్లీలో ఏం మాట్లాడాలన్నా కూడా ఎదుటి వాళ్ళు మాట్లాడేదానికి సమాధానాలు లేవు. అక్కడ సలహాదారులు ఇచ్చే స్లిప్పులు పెట్టుకొని ఎన్నని ఇవ్వగలుగుతాడనే పరిస్థితిలో ఆయన కాగితం లేకుండా మాట్లాడలేని పులి కాబట్టి ఆయన అసెంబ్లీకి రాకుండా దాక్కునే ప్రక్రియ ఆయన చేస్తూ దాన్ని మళ్ళీ మా మీద ఎందుకు చేస్తున్నాడో మాకైతే అర్థం కావడం లేదు. ఆయన చెప్పాలా
ఒక్క నిమిషం. నేను కాదండి, మీరు 36 మంది చనిపోయారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మీరేం విచారించాలన్నారు. విచారించాల్సింది మీరు, అధికారంలో ఉంది మీరు. దాని తర్వాత కాకపోతే నన్ను చెప్పు.
సార్? ఒక మాట ఎందుకు ఆ మాట అన్నానంటే సోదర, ఎందుకు ఆ మాట అన్నానంటే 36 మంది చనిపోతే కదండి, ఆడు ఎవరు చనిపోయారు కాబట్టి.
అవును, ఆ డీటెయిల్స్ ఇవ్వమనండి, తప్పులేదు.
అవును సంపదన్న, విచారణ జరిపి చెప్పవలసింది మీ హోమ్ మినిస్టర్, విచారణ జరిపి చెప్పవలసింది మీ పోలీసు వ్యవస్థ, డీజీపీ గారు.
ఒక్క నిమిషం మేము అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఏమడుగుతున్నాం అంటే, అయ్యా 36 మంది ఎక్కడ చనిపోయారా లిస్ట్
అవునవును,
చెప్పారా
ఇవ్వండి
ఒక్క నిమిషం లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు,
ఎక్కడైనా అంతమంది చనిపోలేదని ఏమైనా ఎక్కడైనా స్టేట్మెంట్ ఇచ్చారా? విచారణ జరిపి
లక్ష్మణరావు గారు, నేను అడుగుతున్నా
సార్. నేను ఒక్క
ఎంక్వైరీ చేసి
ఒక్క నిమిషం ఉండండి.
నిమిషం లక్ష్మణరావు గారు, మీతో కాదు, మీతో నేను మాట్లాడలేదు.
ఇంతమంది చనిపోలేదని ఎక్కడైనా డీజీపీ గారు చెప్పారా?
లక్ష్మణరావు గారు మీతో మాట్లాడలేదు, ఒక్క నిమిషం ఆగండి. మీతో మాట్లాడలేదు, ఒక్క నిమిషం ఆగండి.
ఒకసారి క్రాస్ టాక్ అవుతుంది, క్రాస్ టాక్ అవుతుంది, ఒక్క నిమిషం నేను చెప్తాను.
ఇక్కడ 36 మంది చనిపోయినట్లయితే వాళ్ళ లెక్కలు ఎక్కడెక్కడ చనిపోయారు ఏంటో జగన్మోహన్ రెడ్డి గారు బయట పెట్టాలా?
రాజు గారు చెప్పండి.
వీలైతే వాళ్ళు ఎలా పోయి విచారించాలా?
ఎస్,
విచారిస్తే మాకు తెలుస్తుంది ఈ రాష్ట్రంలో ఎవరు చనిపోలే, నీ కార్యకర్తలు ఎవరో పొడుచుకొని చచ్చిపోతే నువ్వు మళ్ళీ మాట్లాడుతా ఉన్నావు. ఒక్కటి గుర్తుపెట్టుకో లక్ష్మణరావు గారు, ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ పుట్టి 40 ఏళ్లలో ఎప్పుడు కూడా శవ రాజకీయాలు, హత్య రాజకీయాలు ఎప్పుడు చేయలే. ఆ పునాదుల ముందు పుట్టిన పార్టీ ఏదో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మీరు చెప్పాలా 36 మంది ఎక్కడ చనిపోయారో చెబితే లెక్క తెలుస్తుంది. మీరు లెక్క చెప్పండి.